పాకిస్తాన్ యొక్క ఎయిర్ చీఫ్ రీసెంట్గా అమెరికా వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఏం చేశాడంటే, పాకిస్తాన్ మొత్తం మీద అమెరికాకి ఎక్కడెక్కడ ఎయిర్ బేసెస్ కావాలి ఏంటి చెప్పండి, మేము మీకు ప్రొవైడ్ చేస్తాం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేసి చెప్పుకున్నాడు. ఆ విషయం మనం కూడా మన వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే A N T P S seventy seven A N T P S seventy seven ఇదేంటి అంటే అమెరికా వాడు పాకిస్తాన్ వాడికి ఇచ్చినటువంటి ఒక రాడార్ సిస్టమ్. అంటే రేపు భారత్తో యుద్ధం అన్నప్పుడు, భారత్ విమానాలు వస్తున్నాయి అన్నప్పుడు పాకిస్తాన్ని అలర్ట్ చేయడానికి అమెరికా వాడు వాడికి ఇచ్చినటువంటి అత్యుత్తమైనటువంటి రాడార్ సిస్టమ్ ఇది. ఆ రోజుల్లో వెస్టర్న్ మీడియా మీ దగ్గర టీపీఎస్ సెవెంటీ సెవెన్ కూడా ఉంది కదా, మీకే టీపీఎస్ సెవెంటీ సెవెన్ ఇంటిగ్రేషన్ అంటే ఇంటెలిజెన్స్, సర్వేలెన్స్, రికార్డ్ సెన్స్లో తిరిగి ఉండదన్నమాట. ఇంకా ఈ ఇంటిగ్రేషన్ అనేది టాప్ క్లాస్. భారత్ ఏమీ చేయలేదు మేము ఉన్నాము అని అమెరికా వాడు పాకిస్తాన్ సపోర్ట్గా నిలబడ్డాడు. మొన్న ఆపరేషన్ సింధూర్లో ఒకే ఒక బ్రహ్మోస్ ఈ టోటల్ రాడార్ సిస్టమ్ మొత్తాన్ని పూర్తిగా ధ్వంసం చేసి బూడిదయ్యి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పాకిస్తాన్ యొక్క ఎయిర్ ఫోర్స్ చీఫ్ అమెరికా వెళ్ళి చూడండి ఫోటోలు చూపించి తుక్కు తుక్కు చేసేసారండి, బూడిదైపోయింది, ఇప్పుడు ఎలా మేము కాపాడుకుంటాం, నువ్వే కదా మమ్మల్ని ఇట్లా తయారు చేసావు, శుభ్రంగా ఉండేవాళ్ళవు, ఉచితంగా ఈ రాడార్ సిస్టమ్ మాకు ఇవ్వాలి, ఒక రూపాయి కూడా మేము ఇవ్వలేము, మా దగ్గర డబ్బులు లేవు, డొనేషన్ కింద ఈ రాడార్ సిస్టమ్స్ మాకు పంపించు అని చెప్పి ట్రంప్ని కోరారు వాళ్ళు. పాకిస్తాన్ యొక్క ఎయిర్ చీఫ్ కోరాడు, అమెరికా యొక్క అధికారులు, ఎయిర్ ఫోర్స్ అధికారులను క్లియర్గా అడుక్కుంటున్నాడు, ఇస్తారా చస్తారా, మీ దగ్గర చైనా వాళ్ళ ఆయుధాలు ఉన్నాయి కదా పాకిస్తాన్ దగ్గర అంటే అవేమో వేస్ట్, ఎందుకు పనిచేయదు, వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టము మాకు ఏ రకంగా ఉపయోగపడలేదు, మేము దాడులు చేయటం కాదు, వాళ్ళు మా మీద అటాక్స్ చేస్తే మేము ఆపలేకపోయాము, ఇవాళ నువ్వు ఇచ్చావు అంటే ఎంతో కొంత ఉపయోగంగా ఉంటుంది, కానీ మా దగ్గర డబ్బులు లేవు, మేము అడుక్కు తినే పరిస్థితిలో ఉన్నాము పాకిస్తాను, మీ దగ్గర డబ్బు పెట్టి కొనలేము, సో డొనేషన్గా ఇవ్వు. ఇప్పుడు ఎలా ఉందంటే ఇది United Nations General Assembly Afghanistan మీద ఒక రెజల్యూషన్ చేశారు వీళ్ళు, జర్మనీ వాళ్ళు రైజ్ చేశారు. ఆఫ్ఘనిస్తాన్ అంటేనే తాలిబాన్, తాలిబాన్ అంటేనే తీవ్రవాదులు, అక్కడ ఎటువంటి హ్యుమానిటేరియన్ రైట్స్ అనేవి ఉండవు, మహిళలు పిల్లలు చిత్రహింసకు గురవుతున్నారు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రభుత్వం లేదు, సరైన పాలన లేదు, తినడానికి తిండి లేకుండా వాళ్ళందరూ కూడా ఇలా అయిపోతున్నారు. దీని అందరికీ కారణము చాలా పెద్ద అతిపెద్ద లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితులు, కాబట్టి దీని అంతా ఖండించాలని జర్మ జర్మనీ వాడు తీసుకొచ్చిన రెజల్యూషన్. ఇమీడియట్గా ప్రపంచ దేశాలంతా కూడా తీవ్రవాదులు, తా ఆఫ్ఘనిస్తాన్ అంటేనే తీవ్రవాదులు, తాలిబాన్ అంటేనే తీవ్రవాదులు అని చెప్పి ఖండించడానికి అందరూ ముందుకు వచ్చారు. జర్మన్ రెజల్యూషన్ యాక్సెప్ట్ చేశారు, అందరూ సంతకాలు పెట్టారు. రష్యా భారత్ మాత్రం ఫస్ట్ కంట్రీ తాలిబాన్ యొక్క ప్రభుత్వంగా కుట్టించింది రష్యా. ఆఫ్ఘనిస్తాన్లో ప్రజలు ఎంచుకున్నటువంటి ప్రభుత్వం ఇది, రష్యా వాడు సర్టిఫై చేశాడు, అంటే రికగ్నైజ్డ్ గవర్నమెంట్ అక్కడ ఉందని రష్యా వాడు చెప్తున్నాడు. ఇక్కడ భారత్ విషయానికి వస్తే మనం ఎప్పటిలాగే ఒక దేశాన్ని టార్గెట్ చేస్తే మనం అబ్స్టైన్ అవుతాం, ఎప్పుడూ కూడా మాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాద దేశం అని మీరంటే ఆఫ్ఘనిస్తాన్ని వాడుకున్న అమెరికా పేరు మన దగ్గర, ఆఫ్ఘనిస్తాన్ని వాడుకున్న పాకిస్తాన్, ఆ పాకిస్తాన్ ఇది రియల్ కల్ప్రిట్, పాకిస్తాన్ని మీరు నిందించాలి.
యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్గా వాడు కూర్చుని ఉన్నాడు, వాడిని ప్రశ్నించలేరు కదా. నిజాలు వేరు, మీరు మాట్లాడుతుంది వేరు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఒక కరెక్ట్ అయినటువంటి కన్సెన్స్లో మీ దగ్గర ఉండనే ఉండదు. ఒక తీవ్రవాదిని మీరు ప్రెసిడెంట్గా కూర్చోపెట్టి వాడు ఇంకొక దేశాన్ని తీవ్రవాద దేశం అంటే, భారత్ లాంటి ఒక దేశాన్ని మీరు వాళ్ళు ఓటింగ్ చేయమంటే మేము చేస్తామా, ఏమైనా అర్థం అర్థం ఉందా అని చెప్పి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో మనం ప్రశ్నించి అబ్స్ట్రైన్ అయ్యాం.